నిన్నగాక మొన్న కందేశ్ సందేశ్ ఖాళీలో అదే అన్న, అదే అదే చరిత్ర. నేను రాజకీయాలకు ఓట్లేదన్నా, రాజకీయాలు పక్కన పెడదాం, కానీ మేము బతకాలన్నా, హిందువులం బతకాల, మేము మేము బతకాల్సిందే. మాకు ఇంకో దేశం లేదు, ఇంకో ధర్మం లేదు. కాబట్టి మేము మా ధర్మాన్ని కాపాడుకుంటాం, మా దేశాన్ని కాపాడుకుంటాం అన్న చెప్తున్నా. ఈరోజు పాటలు వింటే ఒళ్ళు రక్తం మరుగుతున్నదన్నా. మీకు సినిమా కావచ్చు, మా అమ్మమ్మలని మా పూర్వీకులను బట్టలిప్పి బతుకమ్మలు ఆడించారన్న. బైరానుపల్లి కాడ తొంభై నాలుగు మంది recorded, unrecorded five hundred members, ఐదు వందల మందిని చంపి చుట్టూ నగ్నంగా బతుకమ్మలు ఆడించారన్న. చరిత్ర చరిత్ర మరదన్న. చరిత్ర మనతో మళ్ళీ మా మా భవిష్యత్ అట్లనే అవుతుంది, మా భవిష్యత్ అట్లనే అవుతుంది, మీ భవిష్యత్ అట్లనే అవుతుంది, మీ ధర్మం అట్లే అవుతుంది. ఎలాంటి పాకిస్తాన్ ఒక్క మందిరం లేదు, బాత్రూమ్లు అయినాయి, పైకారాలు అయినాయి, స్టోర్ రూమ్లు అయినాయి. ఇది ఒక్కటన్నామన్నా ఒక్క మసీదు ఆరు లక్షల మసీదులు కట్టిన ఏమన్నా అందరం వాళ్ళు మన వాళ్ళు, కానీ అది తప్పన్నా. ప్రపంచంలో ఉన్న హిందువులు ఏదన్నగా ఇరవై నాలుగు మంది వచ్చారు చివరికి ఆఫ్ఘనిస్తాన్కి మూడు లక్షల మంది ఉంటే కొయ్యంగా కొయ్యంగా మొత్తం చంపంగా అత్యాచారాలు చేయంగా. చరిత్ర తెలుసుకోవాలి. ఈ రజాకార్ సినిమా భారతదేశమే కాదు, ఈ తెలంగాణ చరిత్ర కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల చరిత్ర, హిందువుల కన్నీళ్ళు, హిందువుల భవిష్యత్తు. పక్క దేశాలలో మన ఆడబిడ్డలని మానభంగాలు చేసి అత్యాచారాలు చేసి ఖండ ఖండాలుగా కోస్తున్నప్పుడు చరిత్ర పునరావృతం కావద్దు. ఇంకొకరిని కొట్టకు, నిన్ను కొట్టకుండా చూసుకో. ఇంకొకరిని చంపకు, నేను చంపకుండా చూసుకో. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చెప్తున్నా, నా జాతిని ఎక్కడొకచోట కాపాడతా, ఎక్కొక్కరినైనా కాపాడేస్తా నేను. కాబట్టి అన్న, మా జీవితాలన్నీ కన్నీళ్ళు, మా చరిత్ర అంతా కన్నీళ్ళు. ఎందుకంటే మీరు చెప్పారు కొన్ని, మాకు మతం ముఖ్యం కాదన్న, ఇంకొక మతాన్ని ఉంచాం, కానీ మా మతం మేము బతకాలన్న. కాబట్టి దయచేసి ఈ వేదికగా చెప్తున్నా, ఎవడైనా సరే విలేకరులు విలేకరులు దయచేసి ప్రత్యేకంగా చెప్తున్నా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు చూడాల్సిన సినిమా ఇది. ప్రపంచవ్యాప్తంగా హిందువుల భవిష్యత్తు ఇది. అందరూ వర్తమానం అనుకుంటున్నారు. అప్పుడు అదృష్టవంతులమన్నా మేము. వీడియో రికార్డింగ్ లేవు, సెల్ ఫోన్ లేవు, ఫైవ్ జీ టెక్నాలజీ లేదు. లేకపోతే మా పూర్వీకులంతా తెర మీద కనబడేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రపంచానికి చూపిస్తారు కొడుకులు మా భవిష్యత్తు అని. కాబట్టి చెప్తున్నా, దయచేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నంత హిందువులు ఈ రజాకార్ సినిమా చూడండి. ఇట్లాంటి మన కథలు, మన కన్నీళ్ళు, మన హిందువుల బతుకులు అన్ని బండ వారద్దు. పరాయి దేశం కానీ ఏ దేశం లేదు. సిఏ యాక్ట్ కూడా ఇక్కడే ఉంది, అది ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చారు. ఒక్కటి చెప్తున్నానన్నా, చరిత్ర చెప్తే బాగుండేది. సినిమా ఫంక్షన్ ఇది, సినిమా ఫంక్షన్, కానీ సినిమా నిజం.
నిజం. కశ్మీరు నుంచి రెండు వందల కిలోమీటర్లున్న జమ్ము రెండు వందల కిలోమీటర్లు లక్ష రూపాయలు తీసుకున్నారన్న కారుకు. ఆడబిడ్డలని జడలు వదిలేసి డ్రెస్సులు వేశారన్న. ఇప్పుడు మీరు చెప్పారు పిండారని, మీరే చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై జనవరి పంతొమ్మిది డేట్ రాసుకోన్నా. ఆడవాళ్ళని కూడా వదలలేదన్న, ప్యాంట్ షర్ట్ చేసుకుని ఇంటికలుగా తీసుకుంటే. కాబట్టి అన్న మాకున్నది ఐక్యత ఒకటే. హిందువులము ప్రపంచవ్యాప్తంగా చూడాల్సిన సినిమా ఇది. గూడూరు నారాయణ అన్నకు నా పాద అన్న, నీ కాళ్ళు కడిగి తల మీద వేసుకుంటాను నీ కాళ్ళు. మీ డైరెక్టర్లు కావచ్చు, మీ మొత్తం ఎంటైర్ ప్రొడక్షన్ టీం మీ కాళ్ళు కడిగి మా తల మీద పోసుకున్న మా పాపం పోదన్న. ద్రోహులమైన మా జాతికి మేము ద్రోహులమైన. కాబట్టి చెప్తున్నా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తులో హిందువుల బతకాల, మన భారతదేశంలో గౌరవంగా బతకాలంటే రజాకర్ సినిమా చూడండి. ఇది గతం కాదు, ఇది రాబోయే చరిత్ర. బోలో భారత్ మాతాకి.
జై. Thank you sir, thank you, thank you so much sir. Sir యొక్క ఆవేదనని వారి మాటల్లో మనకి వినిపించారు.
మళ్ళీ మళ్ళీ చరిత్ర
చరిత్ర వద్దే రా. మా రెడ్డి సారు
రాకేష్ అని రెడ్డి అవసరం లేదు.
ప్లీజ్, మా రాకేష్ సారు చాలా ఆ హిందువుల మీద, హిందూ మతం మీద భక్తితో, ఆరాధనతో చాలా గొప్పగా మాట్లాడుతూ నన్ను ఇలా మాట్లాడుతూ పాయింట్ వచ్చి రైట్. నేను ఒక సత్యం చెప్తున్నాను. ఇందులో మన సారు రెడ్డి గారు చెప్పినట్టు సర్దార్ వల్లభాయ్ పటేల్ జస్ట్ టూ డేస్లో ఆపరేషన్ పోలో జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో జస్ట్ టూ డేస్లో ఈ క్యాప్చర్డ్. నిజాం సేన ఓడిపోయింది. కాసిం రజ్వీ పాకిస్తాన్ పారిపోయాడు. ఎవరికి తల వంచని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు శిరస్సు దించాడు. That is the greatness of Sardar Vallabhbhai Patel. జునాగఢ్ని, జునాగఢ్ అంటే మీ గుజరాత్ పక్కన ఉంది బ్రదర్, ట్రావెన్కోర్ని దీన్ని కలిపి ఉండకపోతే ఇవాళ ఇండియా ముక్కలు కలిపోయింది. అక్కడ ఆయన హ్యాట్సప్. కాశ్మీర్ నెహ్రూ వల్ల ఏమైందో మీకు తెలుసు, ఇప్పుడు ఏమైందో మీకు తెలుసు. అయితే మన సారు ఓ మాట అన్నారు కాబట్టి మళ్ళీ చెప్పడానికి వచ్చాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పినట్టు, మిత్రమా రెడ్డన్నా, ఈవేళ భారతదేశం నుంచి హిందువులందరూ వెళ్ళిపోతుంటే ఈవేళ బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తుంది భారతదేశంలో. హిందువులందరూ భారతదేశం వెళ్ళిపోతుంటే వచ్చే ఐదేళ్ళు కూడా మేమే రూల్ చేస్తాం నాలుగు వందల ఎంపీ సీట్తో అని narendra modi గారు అంటారా? That is your will power, your capability. ఇక్కడ ఎవరిని ఎవడు పంపేది లేదు, సాగనంపలేదు. This is the this is the land belongs to each and every one. Hindu, Muslim, Christian, whatever it may be. విభిన్న జాతులతో విభిన్న మతాలతో కూడుకున్న భారతదేశం, that is Bharat Mata, this is Bharat. కాబట్టి దయించి మీరు any fundamentalist, maybe is Muslim, may is Christian or Hindu, any fundamentalist మనం ఖండించాల్సిందే, మత పిచ్చోళ్ళని ఖండించాల్సిందే.
ఖండించకపోతే మనం మనం ఆత్మహత్య చేసుకుంటున్నాం. అందుకని మన సారి క్లైమాక్స్లో చెప్పినట్టు ఇది మత పిచ్చి ఉండకూడదని చెప్పడం కోసం ఈ సినిమా తీసిన గూడూరు నారాయణ రెడ్డి వాళ్ళు చెప్పారు కాబట్టి మత పిచ్చి వద్దు, మనం కూడా అంత తీవ్రవాదంగా ఆ యాంగిల్లో పోవద్దు. Hindu Muslim bhai bhai, all over India bhai bhai, make it please, my humble request. రండి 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 రండి.
ఒక్క నిమిషం అన్న. ముస్లిమ్స్ ఇప్పుడు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా వాళ్ళు వాళ్ళు విదేశీయులు కాదు, ఆగండి ఆగండి, విదేశీయులు కాదు. దీని సైంటిఫిక్ రీసెర్చ్ చేసినాం, అమెరికాలో డిఎన్ఏ టెస్ట్ చేసినాం. ఇక్కడున్న ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా same D N A, Hindu Christian Muslims. మేము వాళ్ళని ఏమనట్లేదన్న, కలిసి ఉందాం అంటున్నాము, కలిసి బతుకుదాం అంటున్నాము. ఉస్కా దాదా హమారా దాదా ఏక్ he high, ఉస్కా కూన్ హమారా కూన్ ఏక్ he high, జీనా యహా మరనా యహా रहना यहाँ, ये हम लोग बोल रहे, ये बोल रहे कोई मुसलमान का मामला नहीं कर रहे कोई। मैं क्या बोल रहा हूँ, सब एक ही है। जब मजबूरन से तुम दादा परदादा పదిహేను వందల సెంచరీలో జరిగిన తప్పు అనేది, ఎవరైతే బలహీనులు ఉన్నారో ఆ టైంలో మత మార్పులోనైనా మన సోదరులు, నేనేమంటాను వాళ్ళ తాతలు మా తాతలు అన్నదమ్ములు, ఈ ద్వేషభావం వద్దు, ఒకరి మీద ఒకరు వద్దు, ఈ పార్టీలు పెట్టి రాజకీయాలు వద్దు, మీరు బతకండి మమ్మల్ని బతకనీయండి, ఇదే నా సిద్ధాంతం. బోలో భరత్.
అదే ఈ సినిమా సిద్ధాంతం కూడా, ఈ రజాకార్ సిద్ధాంతం కూడా అదే, మా సిద్ధాంతం కూడా అదే. ఏ తమ్ముడు మాట్లాడితే జై శ్రీరామ్ అంటున్నావు, రాముడు ఒక డబ్బు సొత్తు కాదు. Is not belongs to the B J P. He belongs to each and every one. He's God to each and every one. That's all. మేము రామ్ భక్తులమే. జై శ్రీరామ్. What this? I'm Hindu. మీరే కాదు హిందూస్, మేము హిందూసమే.
Thank you, thank you, thank you so much sir, thank you.